మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి తుని తునిలో చూసుకున్నట్లయితే సో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అనమాట. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో అక్కడికి చేరుకున్న వైకాపా కౌన్సిలర్లను తెదేపా శ్రేణులు అడ్డుకున్నాయి. దీంతో వారు వెనుతిరిగి మున్సిపల్ చైర్పర్సన్ ఇంటికి వెళ్లారు. కోరం నిన్న కోరం లేకపోవడంతో వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. ఇప్పటికే రెండుసార్లు వాయిదా పట్టిన నేపథ్యంలో నేడు మరోసారి నిర్వహించనున్నారు. ఇప్పటికే జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అక్కడికి చేరుకున్నారు. తెదేపా శ్రేణులు భారీగా తరలి రావడంతో మున్సిపల్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున పోలీసులు అయితే మోహరించారు. వైకాపా కౌన్సిలర్లను మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కిడ్నాప్ చేశారని తెదేపా నేతలు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. కౌన్సిలర్లకు స్వేచ్ఛ ఓటు వేసే అవకాశం లేదన్నారు. వైకాపా కౌన్సిలర్లు ఎక్కువ మంది తమకే మద్దతిస్తున్నారని చెప్పారు. మరోవైపు చలో తునికి దాడిశెట్టి రాజా పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు ఆందోళన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమం అనుమతి లేదని హెచ్చరించారు. తుని మున్సిపాలిటీ పరిధిలో section one sixty three two అమలు చేస్తున్నారు. సభలు, సమావేశాలు ఐదుగురు కంటే ఎక్కువ మంది గుమ్ముకోవటం నిషేధించారన్నమాట. ఈ నేపథ్యంలో అనుచరులతో కారులో తుని వెళ్తున్న వైకాపా నేత ముద్రగడ పద్మనాభరెడ్డి, మాజీ ఎంపీ వంగ గీతను పోలీసులు అడ్డుకుని వెనక్కి పంపారు. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఆంక్షలు అమల్లో ఉంటాయని చెప్తున్నారు. సో దీన్ని బట్టి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా తుని మొత్తం అంతా మూసేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.